Welcome to our channel. ఈ వీడియోలో మనం టెట్ డిఎస్సికి కావలసినటువంటి కంటెంట్ 8th క్లాస్కి సంబంధించినటువంటి కంటెంట్ని చేసుకుందాం. ఇంతకుముందు ఉన్నటువంటి వీడియోలో 6th, 7th, 8th క్లాసులు మూడు క్లాసులు కలిపి పాఠాల్లో వచ్చినటువంటి బిట్స్ని మనం ఎక్స్ప్లెయిన్ చేసుకోవడం జరిగింది. ఇప్పుడు 8th class పాఠం తర్వాత ఉన్నటువంటి అభ్యాస్ కార్యలో ఉన్నటువంటి బిట్స్ని మనం ఈ వీడియోలో తెలుసుకుందాము. గ్రామరు తర్వాత ఇంకా కొన్ని బిట్స్ని ఈ వీడియోలో మనం తెలుసుకుందాం చక్కగా తెలుగులో. పురుషవాచక సర్వనామ్ కే కితనే భేద్ వే క్యా క్యా హై. పురుషవాచక సర్వనామ్ ఎన్ని భేదాలుంది, అవి ఏమేమిటి అన్నారు. పురుషవాచక సర్వనామం తీన్ భేద్ అంటే మూడు భేదాలు ఉన్నాయి. అవి ఏంటంటే ఉత్తమ పురుషు, మధ్యమ పురుషు, అన్య పురుషు. పురుషవాచకలో మూడు భేదాలు, ఉత్తమ పురుషు, మధ్యమ పురుషు, అన్య పురుషు. ఉత్తమ పురుషు వచ్చేటప్పటికి ఏకవచనంలో మై వస్తుంది, బహువచనంలో హమ్ వస్తుంది అనమాట. మధ్యమ పురుషులో ఏకవచనంలో తూ వస్తుంది, బహువచనంలో తుమ్, ఆప్ అనేటటువంటి సర్వనామాలు వస్తాయి. అన్యపురుషు వచ్చేటప్పటికి యహ్, వహ్ ఏకవచనం అయితే ఏ, వే అనేటటువంటివి బహువచన రూపంలో వస్తాయన్నమాట. ఇవి మనకి బిట్సు సర్వనామంలో ఇచ్చి ఇవి ఏ పురుషుకి సంబంధించినవి అనే విధంగా కూడా అడగచ్చు అన్నమాట. ఉత్తమ పురుషు మైహం, మధ్యమ పురుషు తు, తుమ్, ఆప్, అన్య పురుషు యహ్, వహ్, ఏ, వే అన్నమాట. అసలు సర్వనామము ఎన్ని భేదాలుగా ఉంది అనేది ఇక్కడ మనం తెలుసుకుందాం. సర్వనామ్ కితనే భేద హై? సర్వనామ్కే 6 భేద హై. సర్వనామం మొత్తం 6 రకాలుగా ఉంటుంది. దాంట్లో ఫస్ట్ది పురుషవాచక్ అనమాట. ఈ పురుషవాచక్కి సంబంధించినటువంటి భేదాలు వాటి వివరాలు అయిపోయినాయి. రెండోది వచ్చేటప్పటికి నిశ్చయవాచక సర్వనాం, అనిశ్చయవాచక్, సంబంధకారక్, ప్రశ్నవాచక్, నిజవాచక సర్వనామం, ఇలా 6 రకాలుగా ఉందన్నమాట. ఇప్పుడు రెండోది నిశ్చయవాచక సర్వనామం అంటే అది పర్ఫెక్ట్గా కరెక్ట్గా అది అని తెలుస్తుంది అనమాట. అది ఏంటంటే యహ్, వహ్, ఏ, వే. ఇది ఇతడు, ఈమె, అది అతడు, ఆమె, ఆ, వారు, వీరు అనేటటువంటివి నిశ్చయవాచక, పర్టికులర్గా వాళ్ళు ఫలానా అని కన్ఫామ్గా చెప్పడం అనమాట. అనిశ్చయవాచక అంటే కోయి కుచ్, ఎవరో ఎంతో అని చెప్పడం అనమాట. అంటే అది పర్టికులర్గా మనకి తెలియదు అనమాట. అందుకని కోయి ఎవరో, కుచ్ కొంత అని చెప్పి చెప్తున్నాం.
సంబంధకారక సర్వనామం జో సో అంటే రెండిటికి సంబంధం ఉంటుందన్నమాట. వాక్యంలో జో వస్తే సో వస్తుందన్నమాట. ఎవరైతే ఏంటి అనేవి వస్తాయన్నమాట. జిస్కి ఉస్కి ఇవి సంబంధకారక. ప్రశ్నవాచక సర్వనామం ప్రశ్న వేయడానికి ఉపయోగించేటటువంటి సర్వనామాల్ని ప్రశ్నవాచక సర్వనామం అంటాం. అవి ఏంటంటే కౌన్, క్యా, కబ్, కహా, కోయి. నిజవాచక సర్వనామం. నిజవాచక అంటే మనకి మన ఉపయోగించుకునేటటువంటి సర్వనామం ఏంటంటే అపనా, స్వయం అనేటటువంటి అనమాట. ఇది గ్రామర్ పార్ట్ మనకి పాఠం చివరి వచ్చినటువంటిది. తర్వాత క్వశ్చన్, అక్బర్ के दरबारी कवियों को क्या कहते हैं? అక్బర్ के దర్బారీ కవియోं को क्या कहते हैं? అక్బర్ దర్బార్లో ఉన్నటువంటి కవుల్ని ఏమంటారు అంటే నవరత్నాలు, నవరత్న అంటారు అనమాట. కృష్ణదేవరాయల ఆస్థానంలో కవుల్ని అష్టదిగ్గజాలు అంటాము. అక్బర్ ఆస్థానంలో ఉన్నటువంటి కవుల్ని నవరత్నాలు అని అంటారు అనమాట. భారత్ కే పహలే మంగళ అభియాన్ కా నామ్ క్యా హై? భారతదేశము మొదటి మంగళ అభియాన్ పేరేమిటి అంటే మంగళయాన్. ఈ మంగళయాన్కి అసలు పేరు ఏంటంటే మంగళ కక్షిత్ర మిషన్. మంగళయాన్కి అసలు పేరు మంగళ్ కక్షిత్ర మిషన్ అన్నమాట. ఈ మంగళయాన్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే నవంబర్ 5, 2013లో దీన్ని ప్రయోగించడం జరిగిందనమాట. నవంబర్ 5, 2013 అనమాట. ఈ మంగళయాను ఏ రాకెట్ ద్వారా ప్రయోగించడం జరిగింది అంటే PSLVC 25, PSLVC 25 అనేటటువంటి రాకెట్ ద్వారా దీన్ని మంగళయాన్ని లాంచ్ చేయటం జరిగిందనమాట. మరి మంగళయానికి ఎంత ఖర్చు అయిందంటే 450 కోట్లు ఖర్చు అయింది. చాలా ఇంపార్టెంట్ అనమాట. మంగళయానికి ఎంత ఖర్చు అయిందంటే 450 కోట్ల రూపాయలు ఖర్చు అయిందనమాట. విశ్వమే పహలీ ప్రయాస్ మే కిస్ దేశ్ సఫల్ హువా? మొట్టమొదటి ప్రయత్నంలోనే ప్రపంచంలో విజయాన్ని సాధించింది ఏ దేశము అంటే భారతదేశం అన్నమాట. అంతరిక్షమే జానే వాలి ప్రథమ భారతీయ మహిళ. అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మొట్టమొదటి భారతీయ మహిళ ఎవరంటే కల్పన చావ్లా. మొట్టమొదటి మహిళ కల్పన చావ్లా. శతరంజ్ కైసా ఖేల్ హై? చదరంగం అనేది ఎటువంటి ఆట అంటే బౌద్ధిక్ ఖేల్ హై, బుద్ధికి సంబంధించిన. మరి ఎత్తుకి పై ఎత్తులు వేస్తూ ఆడాలి కాబట్టి అది బుద్ధికి సంబంధించినటువంటి ఖేల్, బౌద్ధిక్ ఖేల్ అన్నమాట.
శతరంజ్ కా లంబా ఖేల్ కబ్ హువా? అతి పెద్ద ఆట ఎప్పుడు జరిగింది అంటే 1989లో జరిగిందనమాట. ఇది వరల్డ్ రికార్డ్ అనమాట. ఈ వరల్డ్ రికార్డులో ఎన్ని స్టెప్స్ వేశారు అంటే 269 స్టెప్స్ వేయడం జరిగింది. మరి ఎవరు ఎవరు ఆడారు ఈ ఆటలో అంటే నికోలిక్ are ఆర్సేవిక్, నికోలిక్ ఆర్సేవిక్ అనేటటువంటి వాళ్ళు ఈ ఆటని ఆడారనమాట. ఇది బౌద్ధిక్ ఖేలు 1989లో అతి పెద్ద ఆటని అంటే ఎక్కువ సమయం ఆడినటువంటి ఆట అనమాట. ఇది వరల్డ్ రికార్డు. దీంట్లో 269 స్టెప్స్ వేయడం జరిగింది. నికోలికు ఆర్సెవిక్ అనేటటువంటి వాళ్ళిద్దరూ కూడా ఆడటం జరిగిందనమాట ఈ ప్రశ్నకి సంబంధించి. విరామ చిహ్న కితనే హై, వే కహాं సే ఆయే, ముఖ్య చిహ్న హై. విరామ చిహ్న ఎన్ని రకాలు, అవి ఎక్కడి నుండి వచ్చాయి, వాటి యొక్క ముఖ్యమైనటువంటివి కొన్ని గుర్తులు అన్నమాట. విరామ చిహ్నం మొత్తం 20 ఉన్నాయన్నమాట. ఇవి ఇంగ్లీష్ నుండి రావడం జరిగిందనమాట, అంగ్రేజీ నుండి, ఆంగ్లం నుండి రావడం జరిగింది. ఇక్కడ మనం కొన్ని చిహ్నాలు ఇవ్వడం జరిగింది. అల్ప విరామం అంటాం కామాని, పూర్ణ విరామం అంటే పులి స్టాప్ అనమాట, విస్మయవాచక్ అంటే ఆశ్చర్యార్థకం, నిర్దేశక్ అంటే డాష్ వస్తుందన్నమాట. దీన్ని మనం సూచిస్తూ ఉంటాం అనమాట కీ అనే విధంగా. ఉద్ధరణ చిహ్నం అంటే కొటేషన్స్ అనమాట. అర్ధ విరామం అంటే పైన చుక్కు ఉండి పులి స్టాప్, కింద కామా ఉంటుందన్నమాట. దీన్ని అర్ధ విరామం అంటాం. ప్రశ్న చిహ్నం అంటే క్వశ్చన్ మార్క్. యోజక్ అంటే విడదీయటం అంటే ఐఫన్ వస్తుంది. భాయి బెహన్ మాతా పిత అట్లా మధ్యలో ఐఫన్ వస్తుంది అనమాట, ఐఫన్ అంటాం దీన్ని. అవతరణ చిహ్నం అంటే సింగిల్ కొటేషన్స్, ఉద్ధరణ చిహ్నం అంటే డబల్ కొటేషన్స్, రెండు ఉంటాయన్నమాట. కోష్టక్ చిహ్నం అంటే బ్రాకెట్ అనమాట. ఇవి ముఖ్యమైనటువంటి మొత్తం 20, ఇవి ఇంగ్లీష్ నుండి వచ్చినాయి అన్నమాట. కేంద్ర సర్కార్కి స్వాస్థ్య యోజన క్యా హై? సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆరోగ్య ప్రణాళిక ఏంటంటే ఆయుష్మాన్ భారత్. ఈ ఆయుష్మాన్ భారత్ని ఎప్పుడు ప్రవేశపెట్టారు అంటే ఏప్రిల్ 1, 2018లో ఆయుష్మాన్ భారత్ని ప్రవేశపెట్టారు. ఇది సెంట్రల్ గవర్నమెంట్ యొక్క ఆరోగ్య ప్రణాళిక అన్నమాట. దీంట్లో ఎన్ని రూపాయల వరకు బీమా ఇన్సూరెన్స్ వస్తుందంటే 5 లాఖ, 5 లక్షల వరకు కూడా మనకి హెల్త్ కార్డ్స్ కింద ఉపయోగించుకోవచ్చు. దీని బీమా పథకం 5 లక్షలు అన్నమాట. అయితే ఎన్ని కుటుంబాలు దీని వల్ల ఉపయోగాన్ని పొందారంటే 10 కరోడ్ పరివారు, 10 కోట్ల కుటుంబాలు ఈ ఆయుష్మాన్ భారత్ వల్ల ఉపయోగాన్ని పొందుతున్నారన్నమాట. ఇది ఏప్రిల్ 1, 2018లో ప్రారంభించడం జరిగింది. దీంట్లో బీమా అమౌంట్ 5 లక్షలు.
ఎంతమంది దీన్ని ఉపయోగించుకున్నారంటే 10 కోట్ల కుటుంబాలు దీన్ని ఉపయోగించుకున్నారు. ఈ ఆయుష్మాన్ భారత్ అనేది కేంద్ర ప్రభుత్వం యొక్క ఆరోగ్య ప్రణాళిక. క్రియా విశేషణ్. క్రియా విశేషణ్ ఎన్ని రకాలంటే 4 రకాలు. 1 స్థానవాచక్, 2 కాలవాచక్, 3 పరిమాణవాచక్, 4 రీతివాచక్ అన్నమాట. స్థానవాచక్ అంటే ప్రదేశాన్ని తెలియజేసేది. యహా, వహా, ఊపర్, నీచే, అందర్, భీతర్ ఇవన్నీ కూడా ప్రదేశాన్ని తెలియజేస్తాయి. కాలవాచక్ అంటే సమయాన్ని తెలియజేసేటటువంటి పదాలు అనమాట. అబ్బో, ఆజ్, కల్, సదా, హమేషా, ప్రతిదిన్, హరదిన్ ఇలాంటివన్నీ కూడా మనకి కాలవాచక విశేషణ కింద వస్తాయి. పరిమాణవాచక క్రియా విశేషణ అంటే కొలత అనమాట. కమ్, బహుత్, ఇతనా, ఉతనా అంటే కొంచెము, ఎక్కువ, తక్కువ, ఇక్కడ ఇంత, అంత అని చెప్పడం అనమాట. రీతివాచక్ అంటే రీతిని తెలియజేస్తుంది. ఐసా, వైసా, ధీరే ధీరే, తేజ్ అట్లాంటివన్నీ తెలియజేస్తుంది అనమాట. క్రియా విశేషం 4 రకాలు: స్థానవాచక, కాలవాచక, పరిమాణవాచక, రీతివాచక అనమాట. స్థానవాచక ప్రదేశాన్ని, కాలవాచక సమయాన్ని, పరిమాణం కొలతని, రీతిని తెలియజేస్తుంది అనమాట రీతివాచక. संतुलित भोजन के लिए क्या क्या कितना प्रतिशत चाहिए? సమిష్టి సంతులిత ఆహారానికి ఏమేం కావాలి, ఎంతెంత శాతం కావాలి అంటే సబ్జియా 40%, ఆకుకూరలు 40% కావాలి. అనాజ్ ధాన్యం 25%, ప్రొవిజన్ అంటే ప్రోటీన్స్ 25%, ఫల్ పళ్ళు 10% కావాలన్నమాట. ఇది పౌష్టిక భోజనం యొక్క పర్సంటేజీ ఇలా ఉంటుందన్నమాట. తర్వాత సంఖ్యా శబ్ద్ 1/4ని సవా అంటాము, 1/2 ఆధా, 3/4 పౌనే. పౌనే అంటే పావు తక్కువ 1 అని అర్థం అనమాట. పౌనే అంటే ముప్పావు అనమాట. పావు తక్కువ 1 అనే దానిలో సూచిస్తూ ఉంటాం. అయితే మనం ఇక్కడ పావు వస్తే కనుక దాన్ని సవా అని ముందు ఉపయోగించి తర్వాత ఫుల్ లెటర్ని అంకెని మనం ఉపయోగించాలన్నమాట. ఇక్కడ 1 పావు అంటే సవా ఏక్, సవా దో, సవా తీన్, అట్లాగే సవా దస్, సవా 15, అలా పావుని ముందు పెట్టి తర్వాత అంకెని వేసుకోవాలి. ఇలాగే ఆధా అంటే 1/2, కానీ ఇక్కడ 1.5ని డేడ్ అంటాం, తర్వాత 2.5ని ఢాయి అంటాం అనమాట. 1.5ని డేడ్, 2.5 ఢాయి అనమాట. ఆ తర్వాత నుండి అరని సాఢే అని చెప్పాలన్నమాట. తర్వాత అంకెని చెప్పాలి. సాడే తీన్ అంటే 3.5, సాడే చార్ 4.5, సాడే పాంచ్ 5.5, అట్లా అరని సూచించడానికి సాఢే అనేది ఉపయోగించాలి.
తర్వాత పౌనే అంటే 3/4, ఇది పావు తక్కువ 1 అని వస్తుంది. ఇక తర్వాత ఇక్కడ ఏంటంటే 3/4 వస్తే పౌనే ఉపయోగించి ఇక్కడ ఉన్నటువంటి పూర్ణ సంఖ్యను తర్వాత సంఖ్య చెప్పాలన్నమాట. పౌనే దో అంటే పావు తక్కువ 2, పౌనే తీన్ పావు తక్కువ 3, పౌనే చార్ పావు తక్కువ 4. ఇలా మనం ఈ అంకెల్ని వేయాల్సి వస్తుందన్నమాట. తర్వాత కారక చిహ్నం, కారక చిహ్నం ఎన్ని, అవి ఏంటంటే కారక చిహ్నం మొత్తం వచ్చేటప్పటికి 8 అనమాట. కర్తాకారక్ నే, ఇది కేవలం భూతకాలంలో మాత్రమే వస్తుందన్నమాట, ఇంకెక్కడా కూడా రాదు. కర్మకారక్ కో అవుతుంది. కరణకారక్ సే కే ద్వారా, సంప్రదాన కో కేలియే. ఇక్కడ కర్మకారకులో కో వస్తుంది, సంప్రదానంలో కూడా కో వస్తుంది. ఈ కో ఏంటంటే కేలియే, కొరకు కై అనే అర్థంలో వస్తాయన్నమాట. అపాదాన కారక్ సే, ఇక్కడ కరణకారక్ సే ఉంది, అపాదాన కారక్ కూడా సే ఉందన్నమాట. ఇక్కడ అపాదాన కారక్ ఏంటంటే విడిపోవటాన్ని తెలియజేస్తుంది. ఇక్కడ కరణకారక్ అంటే క్రియకి సహాయంగా కరెక్షన్ ఉంటుందన్నమాట. సంబంధకారక్ కా కే కి యొక్క అనేటటువంటి మీనింగ్లో దీన్ని ఉపయోగించాలి. అధికరణ కారక్ మే పర్ అంటే మీద, పైన, లోపల, దానికి మే పర్ అనేటటువంటి ఉపయోగించాలి. సంబోధన కారకు పిలవడానికి, దూరంగా ఉన్న వాళ్ళని పిలవడానికి ఉపయోగించేది. హే, అరే, ఓ, ఓయి అని వీటిని పిలవడానికి, సంబోధించడానికి ఉపయోగించేది సంబోధన కారక్ అన్నమాట. మొత్తం కారక్ 8 రకాలు: కర్తాకారక్, కర్మకారక్, కరణకారక్, సంప్రదాన, అపాదాన, సంబంధ, అధికరణ, సంబోధన. ఇది మీరు ఈజీగా గుర్తుపెట్టుకోవాలంటే ఒక చిన్న ట్రిక్ ఉంది. కర్త కర్మ క్రియ, కర్త కర్మ కరణ అంటాం. సంప్రదాన అపాదాన్, సంబంధ అధికరణ, సంబోధన. చూడండి, సా ఆ సా ఆ సా వచ్చినాయి. సంప్రదాన అపాదాన్, సంబంధ అధికరణ, సంబోధన అనమాట లాస్ట్కి. అయితే వీటికి వచ్చేటటువంటి ఈ విభక్తులను కూడా మనం ఈజీగా పెట్టుకోవచ్చు అనమాట. ఎందుకంటే ఇవి వరుస క్రమంలో గుర్తుపెట్టుకుంటే ఇవి కూడా సింపుల్గా మనం ఒక వర్డ్లో గుర్తుపెట్టుకోవచ్చు. నే కోసే కోసే కామే పర్ కామే రే, లేకపోతే కామే హే. నే కోసే కోసే కామే హే అరే. ఇలా మనం గుర్తుపెట్టుకుంటే ఈ వరుస 3 కాలు సా ఆ సా ఆ సా, సంప్రదాన పదాన్ని సంబంధ అధికరణ సంబోధన. అట్లాగే నే కోసే కోసే కా, లేకపోతే కా అంటే కాకేకి 3 వచ్చేస్తాయి, మే అరే. ఇలా మనం ట్రిక్లు గుర్తుపెట్టుకుంటే మనం ఇవి మర్చిపోకోకుండా ఉంటాం, ఎగ్జామ్లో తప్పు రాయకుండా ఉంటాం అన్నమాట.
अंतरिक्ष में जाने वाले भारत के पहले अंतरिक्ष यात्री कौन है? అంతరిక్షంలోకి వెళ్ళినటువంటి మొట్టమొదటి భారతీయ అంతరిక్ష యాత్రికుడు ఎవరు అంటే రాకేష్ శర్మ అన్నమాట. ఈయన అంతరిక్షంలో 8 రోజులు ఉన్నారు. భారతదేశంలో మొదటివాడు, ప్రపంచంలో అయితే 138వ స్థానంలో ఉన్నారు. ఈయనకి భారత ప్రభుత్వం వాళ్ళు అశోక్ చక్ర అనేటటువంటి బిరుదుని ఇచ్చిందనమాట. ఇవి ఒక్కొక్కటి ఈ అండర్లైన్ చేసినవి ఒక్కొక్క ప్రశ్నగా వస్తాయన్నమాట. అంతరిక్షంలోకి ప్రవేశించినటువంటి వెళ్ళినటువంటి మొట్టమొదటి అంతరిక్ష యాత్రికుడు ఎవరంటే రాకేష్ శర్మ. ఈయన 8 రోజులు అంతరిక్షంలో ఉన్నారు. భారతదేశంలో అయితే మొదటివాడు, ప్రపంచంలో అయితే 138వ స్థానంలో ఉన్నారు. భారత ప్రభుత్వం వాళ్ళకి ఇతనికి అశోక చక్ర అనేటటువంటి ఉపాధిని ఇచ్చారు. మానవ కంప్యూటర్ కిసే కహతే హై? మానవ కంప్యూటర్ అని ఎవరిని అంటారు అంటే శకుంతలాదేవిని మానవ కంప్యూటర్ అని చెప్పి అంటారు. ఈవిడ గొప్ప గణితజ్ఞురాలు. ఈవిడ ఎప్పుడు పుట్టిందంటే నవంబర్ 4, 1929లో జన్మించింది. 1982లో గిన్నీస్ బుక్లో ఈవిడ పేరుని చేర్చారనమాట. నవంబర్ 4, 1929లో జన్మించింది. 1982లో గిన్నీస్ బుక్లో ఈవిని పేరుని చేర్చడం జరిగిందనమాట. ఈవిడ గొప్ప గణితజ్ఞురాలు. ఈవిడ ఎప్పుడు చనిపోయారంటే 21 ఏప్రిల్ 2013లో చనిపోయారు. ఈవిడ బెంగళూరులో చనిపోయారనమాట. మానవ కంప్యూటరు శకుంతలాదేవి అనమాట. ఈవిడికి సంబంధించినటువంటి ఇవన్నీ కూడా 5-6 క్వశ్చన్స్ మనం ఇలా చదివితే చాలా ఈజీగా గుర్తుంటాయి అన్నమాట. భారత కా సర్వోత్తమ పురస్కార్ క్యా హై? భారతదేశంలో అన్నిటికంటే ఉత్తమమైనటువంటి పురస్కారం ఏంటంటే భారత రత్న. లతా మంగేష్కర్ కౌన్ థీ? లతా మంగేష్కర్ ఎవరు అంటే ఒక గాయకురాలు. ఈవిడ 30 భాషల్లో 30,000 పాటలు పాడిందనమాట. 30 భాషలు, ఎన్ని భాషలు అంటే 30 భాషలు, ఎన్ని పాటలు పాడిందంటే 30,000 పాటలు పాడింది. ఈవిడికి దాదాసాహెబ్ ఫాల్కే అవార్డుని ఇచ్చారనమాట. లోకమాన్య కౌన్ హై? లోకమాన్య అని ఎవరని అంటారు అంటే బాలగంగాధర్ తిలక్ని లోకమాన్య అని చెప్పి పిలుస్తారు. ఈయన 23 జూలై 1856లో మహారాష్ట్రలో ఉన్నటువంటి రత్నగిరిలో జన్మించారనమాట. స్వరాజ్య మేరా జన్మసిద్ధ అధికార్ హై ఔర్ my ఇసే లేకర్ రహూంగా, కథన్ కిస్కా హై? ఇది ఎవరు చెప్పారు అంటే బాలగంగాధర్ తిలక్ చెప్పారనమాట. ఆంధ్ర గాంధీ కిసే కహతే హై? ఆంధ్ర గాంధీ అని ఎవరిని అంటారు అంటే వావిలాల గోపాలకృష్ణయ్యని అంటారు. వావిలాల గోపాలకృష్ణయ్యని ఆంధ్ర గాంధీ అంటారు. ఈయన 1906లో గుంటూరు జిల్లా సత్తెనపల్లి గ్రామంలో జన్మించారనమాట. ఈయన ఏ ఏ ఆందోళనలో పాల్గొన్నారు అంటే ఆంధ్ర ఆందోళన ఒకటి, నాగార్జున సాగర్ పరియోజన ఆందోళన, ఈ రెండు ఆందోళనలో కూడా ఈయన పాల్గొనడం జరిగింది. భారత ప్రభుత్వం వాళ్ళు ఈయనకి పద్మభూషణ్ అనేటటువంటి బిరుదుని ఇచ్చారనమాట. మా కొద్దీ తెల్లదొరతనం యా కిస్కి ఉక్తి హై. ఈ మా కొద్దీ తెల్లదొరతనం అనేది ఎవరు చెప్పారు అంటే గరిమెళ్ళ సత్యనారాయణ చెప్పారనమాట. గరిమెళ్ళ సత్యనారాయణ గారు చెప్పారు మా కొద్దీ తెల్లదొరతనం అనేది. తర్వాత యుగ కితనే సాల్ హై. యుగ అంటే ఎన్ని సంవత్సరాలు అంటే 12,000 సంవత్సరాలు అయితే ఒక యుగం అవుతుందన్నమాట. ధర్తీ సే సూర్యకి దూరీ కిత్నా హై. భూమి నుండి సూర్యుడికి ఎంత దూరం ఉందంటే 15,36,00,000 కిలోమీటర్లు. 15,36,00,000 కిలోమీటర్లు భూమి నుండి సూర్యుడికి ఉన్నటువంటి దూరం అన్నమాట. యుగ సహస్ర యోజన్ అంటే ఎంత? యుగ అంటే 12,000 సంవత్సరాలు, సహస్ర అంటే 1000, యోజన అంటే 8 అన్నమాట. ఈ మొత్తాన్ని మల్టిప్లై చేస్తే 9,60,00,000 మైళ్ళు వస్తుందన్నమాట. ఇక్కడ ఒక మైల్ వచ్చేటప్పటికి 1.6 కిలోమీటర్లు అనమాట. ఒక మైల్కి 1.6 కిలోమీటర్స్. మరి భూమి నుండి సూర్యుడికి ఉన్నటువంటి దూరాన్ని మనం కౌంట్ చేయాలి అంటే 9,60,00,000 ఇంటూ 1 ఇంటూ 1.6ని హెచ్చవేస్తే 15,36,00,000 కిలోమీటర్ల దూరం ఉందన్నమాట. అది మామూలుగా మైళ్ళు అయితే 9,60,00,000, కిలోమీటర్లు అయితే 15,36,00,000 దూరం అన్నమాట. భారత్ కే సాత్ అజూబే క్యా హై కహా హై. భారతదేశంలో ఉన్నటువంటి 7 గిన్నిస్ బుక్ రికార్డు ఇచ్చినటువంటి వింతలు ఏంటి, అవి ఎక్కడున్నాయంటే సూర్య మందిర్ ఒడిశాలో ఉంది, స్వర్ణ మందిర్ ఒడిశాలోనే ఉంది, తాజ్మహల్ ఉత్తరప్రదేశ్, నలంద విశ్వవిద్యాలయం బీహార్లో ఉంది, హంపి మందిర్ కర్ణాటకలో ఉంది, గోమటేశ్వర్ కర్ణాటకలో ఉంది, ఖజురాహో మధ్యప్రదేశ్లో ఉంది. ఒడిశా రెండిట్లో ఉంది, సూర్యమందిరు స్వర్ణ మందిర్ రెండు కూడా ఒడిశాలోనే ఉన్నాయి. అట్లాగే హంపి మందిరు, గోమటేశ్వరం ఈ రెండు కర్ణాటకలో ఉన్నాయి, తాజ్మహల్ ఉత్తరప్రదేశ్లో ఉంది, నలంద విశ్వవిద్యాలయం బీహార్లో ఉంది, ఖజురాహో మధ్యప్రదేశ్లో ఉందన్నమాట. గండికోట కహా హై. గండికోట ఎక్కడ ఉందంటే ఆంధ్రప్రదేశ్ మే వైఎస్ఆర్ కడప జిలే కే జమ్మలమడుగు మే పెన్నా నదికే తట్ పర్ హై. ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ కడప జిల్లాలో జమ్మలమడుగు అనేటటువంటి చోట ఉన్నది. ఇది ఎక్కడ ఉందంటే ఏ నది ఒడ్డున ఉంది అంటే పెన్నా నది ఒడ్డున ఉందన్నమాట గండికోట అనేది.
ఇప్పుడు మనకి కొన్ని హెల్ప్ లైన్ నెంబర్స్ను కూడా తెలుసుకుందాం. అవి ఏంటంటే బిజలీకి సమస్య, విద్యుత్ సమస్యకి మనం ఏ హెల్ప్ లైన్కి ఫోన్ చేయాలంటే 1912, పోలీస్కి అయితే 100, అగ్నిమాపక్ అయితే అగ్నిమాపక్ లేకపోతే అగ్ని శామక్ దీనికి 101కి ఫోన్ చేయాలి. శ్వాస ఆరోగ్యానికైతే 104, టెలిమెడిసిన్కి అయితే 144 10 అంటే 14410 నెంబర్. అంబులెన్స్కి అయితే 108. భ్రష్టాచార్ విరోధ్ అవినీతి నిరోధక దానికైతే 14,400. ఇక్కడ టెలిమెడిసిన్కి అయితే 14,410, భ్రష్టాచార్కి అయితే 14,400 అనమాట. మహిళా సురక్షకైతే 100, 112, 181. ఈ హెల్ప్ లైన్ నెంబర్స్ ఇవి కూడా మనకి బిట్స్గా వచ్చేటటువంటి అవకాశం ఉన్నాయి. ఇవి మొత్తం కూడా 8th class కంటెంటే. ఇక్కడ మనం కొన్ని పుంలింగ స్త్రీలింగ పదాలు అట్లాగే ఏకవచన బహువచన పదాలని కూడా కొన్ని ఇంపార్టెంట్వి రాసుకున్నాం. ప్రియ, ప్రియ, ప్రియ పుంలింగం దీర్ఘం ఇస్తే స్త్రీలింగం అయిపోయింది. షేర్, షేర్ని, కవి, కవయిత్రి, ఛాత్ర, ఛాత్రా, నౌకర్, నౌకరాని, యువక్, యువతి, లేఖక్, లేఖిక, మోర్, మోర్ని, గురు, గురు ఆయిన్, పురుష్, స్త్రీ. ఇవన్నీ కూడా పుంలింగ స్త్రీలింగ పదాలు. అలాగే కొన్ని ఏకవచన బహువచన పదాలు బాలక్ బాలక్, ఛాత్ర ఛాత్ర, భాయి భాయి, కవి కవి, ఘర్ ఘర్. ఇవన్నీ కూడా పుంలింగ శబ్దాలు అన్నమాట. ఈ పుంలింగ శబ్దాలు ఆకారాంతమైతే బహువచనంలో ఏకారాంతం అవుతుంది. మిగిలినవన్నీ కూడా యాజ్ it ఈజ్గానే ఉంటాయి. కవి కవి, సాధు సాధు అని చెప్పేసి అలాగే ఉంటాయి ఏకవచన బహువచనాలు. గటరి గటరియా ఈ స్త్రీలింగ శబ్దాలు అనమాట. టహని టహనియా, రోటీ రోటియా అలాగా, సాడీ సాడియా, కలి కలియా, కర్గా కర్గే, నుకీలా నుకీలే, బచ్చా బచ్చే, ఆంక్ ఆంఖే, కిరణ్ కిరణే, సంస్థ సంస్థాయే, పరీక్ష పరీక్షాయే, లత లతాయే, వస్తు వస్తుయే. ఇదంతా కూడా మనకి 8th class text బుక్లో ఉన్నటువంటి కంటెంటే అన్నమాట. ఇలాంటి గ్రామర్ కానీ తర్వాత లెసన్స్ కానీ అన్నీ కూడా మన వీడియోస్ ఉన్నాయి. వాటి యొక్క లింక్ డిస్క్రిప్షన్లో Hindi లెటర్స్ అనే దాంట్లో ఉన్నాయన్నమాట. మీకు కావాల్సినటువంటి వ్యాకరణం వీడియోలు కానీ TET DSC కావాల్సినటువంటి కానీ ఇలాంటి వీడియోస్ ఉన్నాయన్నమాట. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి వీడియోస్ను కూడా వీక్షించండి. ధన్యవాదాలు.